Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో చాలా ఈజీగా చాలా టేస్టీగా Chicken Gravy Curry ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ కూడా చేయడం. ముందు మనం ఇట్లా ఆనియన్స్ ఒక 4-5 ఆనియన్స్ కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. అలాగే Chicken కూడా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలతో పాటు ఒక 4-5 పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసుకోవాలి. ఇవి కూడా వేసి ఒక 2 నిమిషాలు వేపుకోవాలి. ఇవి వేగుతుండగా ఇందులో మనం వెల్లుల్లిపాయలు ఒక 10 నుంచి 12 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. మనం ఓన్లీ వెల్లుల్లిపాయ వేస్తాం ఇందులో. ఇలా ఓన్లీ వెల్లుల్లిపాయ వేస్తే అది ఒక టేస్ట్ వేరేగా వస్తుంది, బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా ఇలా వేసుకోవాలి మనం. అలాగే జీడిపప్పు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి ఇందులో. అలాగే ఇది వేగుతుండగా గసగసాలు కూడా ఒక టీ స్పూన్ వేసుకోండి ఇందులోనే. ఇవి వేగుతుండగా పుదీనా, కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకోండి. ఇవి కూడా వేసి కలుపుతూ వేపుకోవాలి. మనం ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసాం కాబట్టి తొందరగా వేగాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకొని మగ్గించుకోండి. తొందరగా ఇవి మగ్గుతాయి. ఉల్లిపాయలు వేగేలోగా మనం Chicken మ్యారినేట్ చేసుకుందాం. ఇది హాఫ్ కేజీ Chicken. ఇది ఒక బౌల్లోకి నీట్గా కడిగి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ చికెన్లో సాల్ట్ ఒక ముప్పావు టీ స్పూన్ వేసుకోండి. ఇందాక మనం ఒక పావు టీ స్పూన్ వేసుకున్నాం కదండి ఉల్లిపాయలు, అందుకని కొంచెం తగ్గించి వేసుకోండి, కావాలంటే వేసుకోవచ్చు. అలాగే కారం ఒక 2 నుంచి 3 టీ స్పూన్స్ వేసుకోండి. కారం ఎక్కువ స్పైసీ కావాలంటే 3 టీ స్పూన్స్ వేసుకోండి, లేదంటే 2 టీ స్పూన్స్ వేసుకోండి. అలాగే ఇందులో గరం మసాలా పొడి కూడా ఒక టీ స్పూన్ వేసుకోండి. పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపి మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గేలేదో చూసుకుందాం. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటా ఒకటి కట్ చేసి ఇట్లా ముక్కలు ఇందులో వేసేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఒక 2 నుంచి ఒక 3 నిమిషాలు కలిపి మూత పెట్టుకుంటే ఇవి కూడా బాగా మగ్గిపోతాయి.
ఒక 2 నుంచి 3 నిమిషాలు అయ్యాక మనం మూత తీద్దాం. ఇవి మగ్గితే గనక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇది స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలి. మగ్గలేదు అంటే గనక ఒక 2 నిమిషాలు ఒక ఎక్స్ట్రా మళ్ళీ వేపుతూ మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మీకు ఆనియన్స్ ఎక్కువ అనిపిస్తే తగ్గించుకోండి. గ్రేవీ ఎక్కువ కావాలి అంటే గనక మన ఆనియన్స్ ఇట్లాగా పెద్ద సైజు ఒక 4 వేసుకుంటే ఎక్కువ గ్రేవీ వస్తుంది. మనకి బిర్యానీకి, రైస్‌కి, అలాగే చపాతీలకి చాలా బాగుంటుంది. దాన్ని బట్టి అకార్డింగ్లీ మీరు ఆనియన్స్ క్వాంటిటీ పెంచుకోండి, తగ్గించుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు సేమ్ కళాయిలో మనం ఆయిల్ ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ వేద్దాం. ఆయిల్ వేసి వేడి చేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మ్యారినేట్ చేసి ఉంచుకున్న Chicken ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇది ఇందులో వేసేసి మనం వేపుకోవాలి ఫస్ట్ Chicken. హైలో ఒక 2 నుంచి 3 నిమిషాలు వేపిన తర్వాత సిమ్లో మూత పెట్టి ఇది కుక్ చేసుకోవాలి చికెన్ని. ఒకసారి మూత తీసి కలిపి వాటర్ ఎవాపరేట్ అయ్యే వరకు మనం ఒకసారి మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయి ఇట్లా కొంచెం ఆయిల్ బయటకు వస్తే అప్పుడు మనకి మనం ఈ గ్రైండ్ చేసి ఉంచుకున్న ఆనియన్ పేస్ట్ వేయచ్చు. సగం వరకు కుక్ అయిపోతాయి ఇట్లాగా మనం Chicken చేస్తే కనుక. ఇప్పుడు మనం ఆనియన్ పేస్ట్ ఉంది కదండి, ఆనియన్స్ కూడా ఆల్రెడీ మనం వేపి వేసుకుంటాం కాబట్టి ఈ వేగిన Chicken, ఈ వేగిన ఉల్లిపాయ పేస్ట్ కూడా తొందరగా కుక్ అయిపోతాయి. రెండు కలిసి మనం కలిపి మనం కుక్ చేస్తే కనుక రెండు బాగా కలిపేసి మూత పెట్టుకోవాలండి. కొంచెం ఒక 2 నిమిషాలు ఇట్లా వేపిన తర్వాత మూత లేకుండా వేపండి. తర్వాత కొంచెం వాటర్ వేసేసేయండి. ఒక హాఫ్ కప్ నుంచి 1 కప్ వరకు వేసి మూత పెట్టుకొని సిమ్లో మనం కుక్ చేసుకుందాం. ఇప్పుడు త్వరగానే కుక్ అయిపోతాయి, ఎందుకంటే హాఫ్ కుక్ అయిపోయాయి కాబట్టి రెండు కూడా. మూత పెట్టి కుక్ చేసుకోండి. మూత పెట్టి కుక్ చేసుకోండి. మధ్యలో ఇట్లా కలుపుతూ మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకోండి. కుక్ అయ్యే వరకు Chicken కుక్ అయిందో లేదో చూసుకోండి.
ఇది ఒక 10 మినిట్స్లో కుక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇది అన్నిట్లోకి బాగుంటుందండి. రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీ, పూరి అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. మీకు గ్రేవీ పలచగా కావాలంటే పలచగా చేసుకోవచ్చు, లేదంటే దగ్గరికి కూడా చేసుకోవచ్చు. ఎలా చేసినా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. Thank you for watching. Please do like, share and subscribe my channel.